కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావీదు కీర్తన ఎహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద పరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు యేషు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు సదాకాలము నిల్చు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్లు నీవు అతని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషంతో అతని నుల్లసింపజేసి ఉన్నావు ఏలయనగా రాజు ఎహోవా ఎందు నమ్మిక ఎంచుచున్నాడు సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులనందరినీ చిక్కించుకొను నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదును తన కోపము వలన ఎహోవా వారిని నిర్మూలం చేయును అగ్ని వారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసేదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసేదవు వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిది దురుపాయము పన్నిది కానీ దానిని కొనసాగింపక లేకపోయేది నీవు వారిని వెనుకకు త్రిప్పి వేసేదవు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టదవు యహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము మేము గానము చేయిచు నీ పరాక్రమమును కీర్తించదము ఆమేన్